ఓవైపు సిల్వర్ జూబ్లీ పండగ, మరోవైపు పొలికేక అజెండా. ఇక సమరమే అంటూ కారు హారన్ మోగింది. మళ్లీ ఉద్యమ పంతాలో విజృంభించాలని కేసీఆర్ వ్యూహరచన చేశారా? ఉన్నట్టుండి జనంలోకి వెళ్లాలనే నిర్ణయం వెనుక ఎత్తుగడేంటి? వరంగల్లో భారీ బహిరంగ సభ ఏ వ్యూహంతో? టీచర్స్, గ్రాడ్యుయేట్, ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలపై ఫోకస్ పెట్టడం ద్వారా పొలిటికల్ అటెన్షన్ను క్రియేట్ చేసిందా? ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరవుతారా లేదా అనేది మరో హాట్ టాపిక్ గా మారింది. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ రంగంలోకి దిగారు. దీంతో సారొస్తున్నారు అని గులాబీ దళం మంచి జోష్ మీదున్నది. ఫామ్ హౌస్ నుంచి ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారనే సంకేతాలొచ్చాయి. ఏప్రిల్ పదిహేనున పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో పార్టీ నేతలతో జరిగిన భేటీలో కీలక సూచనలు చేశారు కేసీఆర్. ప్రజా పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునివ్వడం ద్వారా మళ్లీ ఉద్యమ పంతాలో విజృంభించాలని పథక రచన చేశారా? అందులో భాగంగానే పోరుగడ్డ ఓరుగల్లును పొలిటికల్ పొలికేకకు వేదికగా నిర్ణయించారా? ఇదంతా ఓవైపు, అంతకన్నా ముందు అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరు కాబోతున్నారనే చర్చ మరో ఎత్తు. అయితే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్న తరుణంలో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ లెజిస్లేటివ్ పార్టీ భేటీ అయ్యింది. అసెంబ్లీలో ప్రస్తావించాల్సిన అంశాలు, సర్కార్పై సంధించాల్సిన ప్రశ్నలు, అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేయనున్నారు కేసీఆర్. సర్కార్పై సంధించాల్సిన ప్రశ్నలు, అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు కేసీఆర్. అయితే డైరెక్షన్ మాత్రమే కాదు, డైరెక్ట్ గా సభకు వస్తారంటున్నారు బీఆర్ఎస్ నేతలు. టీచర్స్, గ్రాడ్యుయేట్, ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ దూరంగా ఉండటంపై విమర్శలు వ్యక్తమయ్యాయి. అయితే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల వేళ కేసీఆర్ టోన్తో పొలిటికల్ సీన్ మారింది. బీఆర్ఎస్ కు ప్రస్తుతం సభలో ఉన్న బలం, బలగం ప్రకారం ఒక సీటు గెలవచ్చు. రెండో అభ్యర్థిని నిలబెడితే ఎలా ఉంటుందనే చర్చకు ఫామ్ హౌస్ మీటింగ్ తో తెరపైకి తెచ్చారు. తద్వారా ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు అంశం మరింత ప్రజల్లోకి తీసుకెళ్లాలనే వ్యూహమా, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు జనకిచ్చే ఎత్తుగడ అనే డిస్కషన్ నడిచాయి. ఇక ఎమ్మెల్యే కోటాలో బీఆర్ఎస్ రెండు సీట్లకు పోటీ చేస్తుందా అని పొలిటికల్ డొమైన్లో చర్చకు తావు తీసిన కేసీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ కుమార్ కు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం ద్వారా తన మార్క్ చాటుకున్నారనేది నడుస్తున్న టాక్. మరి ఇంతకీ గులాబీ దళం చెప్తున్నట్లుగా బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరయ్యేనా? అయితే సభలో ఆయన వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? రైతు రుణమాఫీ, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, కులగణన, బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ బిల్లు, కాళేశ్వరం, ఎస్ఎల్బీసీ, రాష్ట్ర అప్పులు ఇలా కీలక అంశాలపై సభలో గలమెత్తడం సహా ఔర్ ఏక్ దక్కా అనే రేంజ్ లో మళ్లీ ఉద్యమ పంతాలో విజృంభిస్తారా అనే చర్చ అయితే జోరందుకుంది.